హలో అండి, అందరికీ నమస్కారం. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త. 10 లక్షల వరకు బీమా. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే భవిష్యత్తు కోసం పొదుపు చేయడం ఎంత అవసరమో, అనుకోని సంఘటన ఎదురైనప్పుడు కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించే హెల్త్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ సైతం అంతే అవసరం. అనుకోనిది జరిగి ఇంటి పెద్ద మరణిస్తే ఆ కుటుంబం రోడ్డున పడాల్సి వస్తుంది. అలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రమాద బీమా అండగా నిలుస్తుంది. అయితే చాలామంది ఈ ఇన్సూరెన్స్ తీసుకునేందుకు ఇష్టపడరు. ప్రీమియం ఎక్కువగా ఉంటుందని వెనకడుగు వేస్తుంటారు. అలాంటి వారందరికీ పోస్టల్ శాఖ అదిరే ఆఫర్ అందిస్తుంది. చాలా తక్కువ ప్రీమియంతోనే బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల భాగస్వామ్యంతో ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తుంది. ఏడాదికి 520 రూపాయలతో 10 లక్షల వరకు బీమా. పోస్టాఫీస్ అందిస్తున్న యాక్సిడెంట్ ఇన్సూరెన్స్లో ఇది అద్భుతమైన స్కీమ్ అని చెప్పవచ్చు. కేవలం రోజుకు ₹1.50 చెల్లించి ఏకంగా 10 లక్షల కవరేజ్ తీసుకోవచ్చు. టాటా ఏఐజీతో కలిసి పోస్టల్ శాఖ ఈ బీమా కల్పిస్తుంది. ఏడాదికి 520 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. పాలసీదారుడు ప్రమాదంలో మృతి చెందినట్లయితే నామినీకి 10 లక్షలు ఇస్తారు. లేదా శాశ్వత అంగవైకల్యం, పాక్షిక వైకల్యం ఏర్పడిన సందర్భంలో 10 లక్షలు ఇస్తారు. ప్రమాదం జరిగి ఆసుపత్రిలో చేరిన తరువాత వైద్య ఖర్చులకు 1 లక్ష ఇస్తారు. పాలసీదారుడు మరణిస్తే అలాగే 21 సంవత్సరాల లోపు ఇద్దరు పిల్లల చదువు కోసం 1 లక్ష ఇస్తారు. దీంతో పాటు 1-2 రోజుల చికిత్స కోసం ఆసుపత్రిలో చేరితే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఖర్చు చెల్లిస్తారు. గరిష్టంగా 1 లక్ష వరకు వస్తాయి. 755 రూపాయలతో 15 లక్షలు. నిఫా రూపా హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ భాగస్వామ్యంతో మరో ప్రమాద బీమా అందిస్తుంది. ఏడాదికి 755 రూపాయలు చెల్లిస్తే చాలు. పాలసీదారుడు ప్రమాదంలో మృతి చెందితే నామినీకి 15 లక్షలు ఇస్తారు. శాశ్వత వైకల్యంతో పాటు పాక్షిక వైకల్యానికి సైతం 15 లక్షలు ఇస్తారు. వైద్య ఖర్చులకు 1,00,000 రూపాయలు, ఆసుపత్రిలో సాధారణ వైద్యం కోసం రోజుకు 1000 రూపాయలు ఇస్తారు. ఐసీయూలో చేరితే రోజుకు 2000 రూపాయలు చెల్లిస్తారు. ఒకవేళ కాలు లేదా చేయి విరిగినట్లయితే 25,000 వరకు చెల్లిస్తారు. పిల్లల ఉన్నత చదువు, పెళ్లి కోసం 1 లక్ష వరకు అందిస్తారు. ఈ బీమా పాలసీలు తీసుకునేందుకు 15 నుంచి 65 ఏళ్ల వయస్సులోపు వారు అర్హులు. ఈ పాలసీలు తీసుకునేందుకు ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకులో ఖాతా ఉండాలి. అయితే 100తోనే అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. పోస్ట్ పేమెంట్ బ్యాంకు బ్రాంచ్కి వెళ్లి ప్రమాద బీమా పాలసీ కొనుగోలు చేయవచ్చు. ఆటో డెబిట్ సౌకర్యంతో ప్రతి సంవత్సరం ఇన్సూరెన్స్ రెన్యువల్ అయ్యే ఆప్షన్లను ఎంచుకోవచ్చు. ఇది ఎక్కడ మీరైతే బయట తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్ బ్రాంచ్కి దగ్గరకు వెళ్ళి మీరైతే ఈ యొక్క అకౌంట్ని ఓపెన్ చేసుకొని మీ ఇన్సూరెన్స్ అయితే తీసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.